హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to latest updates. ఈరోజు వీడియో ఏంటో చూద్దామండి. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ఆన్లైన్లో ఇంటర్వ్యూలు పెట్టి ఉద్యోగాలు ఇస్తున్నారంట. చాలా గుడ్ న్యూస్ అనమాట ఇది. చాలామంది నిరుద్యోగులుగా ఉన్నారు కదండి, ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఇంటర్వ్యూకి హాజరయ్యి ఉద్యోగం పొందే అవకాశం వచ్చిందండి. మీరు ఎక్కడా లేట్ చేయకుండా tenth, inter, I T I, diploma, degree, B Tech అర్హతలు కలిగిన వారు వెంటనే ఆన్లైన్లో ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు. ఇంటర్వ్యూ ఎప్పుడు అనేది చూద్దామండి. ఆగస్టు తొమ్మిదో తేదీ ఇంటర్వ్యూ అనమాట, అంటే రేపే. ఈ ఆన్లైన్ ఇంటర్వ్యూకి హాజరు కావడానికి ఎటువంటి ఫీజు లేదండి. ఇంటర్వ్యూలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంస్థ ద్వారా నిర్వహించబడతాయి. కొన్ని ప్రముఖ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాల కోసం ఆన్లైన్ విధానంలో ఈ ఇంటర్వ్యూలు నిర్వహించి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. Flipkart Automotives India Private Limited, Indo M I M, N S Instruments, Suswadeep Agro Private Limited అనే సంస్థల్లో ఉద్యోగాల కోసం ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నారండి. మీ జాబు మీ విద్యార్హతను బట్టి మీకు శాలరీ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ పేరు చూద్దాము. Director of Employment and Training, Andhra Pradesh ప్రభుత్వం. ఉద్యోగాలు ఇవి ప్రైవేట్ ఉద్యోగాలండి, ఇవి గవర్నమెంట్ ఉద్యోగాలు కాదనమాట. ఈ పూర్తిగా ప్రైవేట్ ఉద్యోగాలు. జీతం వివరాలు: పోస్టులను అనుసరించి కనీసం ఎనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు ప్రారంభంలో జీతం పొందవచ్చు. మీ జాబ్ మీ జాబుకు తగ్గట్టు, మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు పోస్టులు ఉంటాయండి. పోస్టుకు తగ్గట్టు శాలరీ ఉంటుందన్నమాట. మినిమం శాలరీ ఎనిమిది ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది స్టార్టింగ్, ఎండింగ్ పద్దెనిమిది వేల రూపాయల వరకు ఉంటుందండి. అలాగే మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయనేవి చూద్దామండి. మొత్తం పోస్టుల సంఖ్య ఆరు వందల యాభై ఉన్నాయన్నమాట. ఇందులో ఆటోమోటివ్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో యాభై పోస్టులు ఉన్నాయి, ఫ్లిప్కార్ట్లో నాలుగు వందల పోస్టులు ఉన్నాయి, ఇండో ఎంఐఎంలో యాభై పోస్టులు ఉన్నాయి, ఎన్ఎస్ ఇన్స్ట్రుమెంట్స్లో యాభై పోస్టులు, సుస్వదీప్ ఆగ్రో ప్రైవేట్ లిమిటెడ్లో వంద పోస్టులు ఉన్నాయండి. Tenth, inter, I T I, diploma, degree, B Tech మరియు ఇతర అర్హతలు ఉంటే సరిపోతాయి అన్నమాట. ఇందులో మీకు ఏ అర్హత ఉన్నా కానీ మీరు రేపొద్దున వెంటనే ఇంటర్వ్యూకి హాజరు కండి. ఇంటర్వ్యూకి హాజరవడానికి మీ కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలండి. అలాగే గరిష్టంగా మీ వయసు నలభై ఐదు సంవత్సరాలు దాటకూడదు అనమాట. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉండాలి, నలభై ఐదు సంవత్సరాలు దాటి ఉండకుండా ఎవరైతే ఈ వయసులో ఈ వయసు మీకు సరిపోతుందో వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోండి. అభ్యర్థుల్ని ఆన్లైన్లో ఇంటర్వ్యూ చేసి ఎంపిక చేస్తారండి. మీకు పూర్తిగా ఇంటర్వ్యూ అనేది ఆన్లైన్లోనే ఉంటుందన్నమాట. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఫీజు లేదు. ఈ ఆన్లైన్ ఇంటర్వ్యూ తేదీ తొమ్మిది పది రెండు.